వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో జరిగిన హింసాత్మక ఘటనల్లో ముగ్గురు మృతి చెందారు. శుక్రవారం మాల్దా, ముర్షిదాబాద్, దక్షిణ ఇరవై నాలుగు పరగణాలు, హుగ్లీ జిల్లాల్లో పలువురు నిరసనకారులు రెచ్చిపోయారు. ఆందోళనల ముసుగులో పోలీసు వ్యాన్లు, పలు వాహనాలకు నిప్పంటించారు. భద్రతా దళాలపై రాళ్లు రువ్వారు. ముర్షిదాబాద్ జిల్లా సుతి, సంసేర్గంజ్ ప్రాంతాల్లో తీవ్రస్థాయిలో హింస జరిగింది. సంసేర్గంజ్లోని ఓ ఇంట్లో తండ్రి కుమారుడు కత్తిపోట్లతో చనిపోయి ఉన్నట్లు ఐపీఎస్ అధికారి ఒకరు తెలిపారు. అల్లరిముఖ తమ ఇంటిని లూటీ చేసి ఇద్దరిని హత్య చేసినట్లు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సంసేర్గంజ్లోని ధులియన ప్రాంతంలో ఒక వ్యక్తికి బుల్లెట్ గాయమైందని అధికారులు చెప్పారు. ముర్షిదాబాద్లో హింసాత్మక ఘటనలకు సంబంధించి నూట పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సుతి ప్రాంతంలో డెబ్బై మందిని, సంసేర్గంజ్ నుంచి నలభై ఒక్క మందిని అరెస్టు చేశారు. ఆందోళనలతో సంబంధం ఉన్న వారిని గుర్తించేందుకు ముమ్మరంగా సోదాలు చేస్తున్నారు. హింసాత్మక ఘటనలు జరిగిన ప్రాంతాల్లో పరిస్థితి ఉద్రిక్తంగానే ఉన్నప్పటికీ అవాంఛనీయ ఘటనలు జరగలేదని అధికారులు తెలిపారు. ముందు జాగ్రత్తలో భాగంగా ఈ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవల్ని నిలిపేశారు. వదంతులను నమ్మొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.